నమస్కారం, స్టార్ కే ప్రైమ్ న్యూస్ కి స్వాగతం. నమస్కారం, స్టార్ కే ప్రైమ్ న్యూస్ కి స్వాగతం. గన్నవరం బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ బాపులపాడు సిఎస్ఐ చర్చి సంఘస్థుల ఆందోళన. శిథిల వ్యవస్థలో ఉన్న చర్చిని తీసివేసి మరలా అదే స్థానంలో కొత్త చర్చి నిర్మాణం ప్రారంభించి క్రమంలో 2006 నుండి చర్చి నిర్మాణానికి సంఘస్థుల నుండి భారీగా విరాళాలు సేకరణ. సిఎస్ఐ చర్చి సంఘ పెద్ద అయిన దయ్యాల రాజేశ్వరరావు సంఘస్థులను మోసం చేసి చర్చి నిర్మాణ సమయంలో అన్ని అనుమతులు తీసుకువచ్చి పని మొదలు పెడుతున్నారు అని తెలియజేసి సుమారు ఇప్పటికి 70% పనులు పూర్తి. సంఘస్థుల నుంచి వసూలు చేసిన విరాళాలు దయాల రాజేశ్వరరావు తన కుమారుడు రాజీవ్ కాంత్ తన సొంత ఖర్చులకు దారి మళ్లింపు చేశారు. మళ్లీ తానే ఏపీసీఆర్డీఏ నుండి అనుమతులు లేవు అని చెప్పి తన సొంత బావమరిది అయిన డొప్పల జయప్రకాష్తో హైకోర్టులో చర్చి నిర్మాణ పనులను ఆపివేసి చర్చిని శిథిలం చేయాలని పిటిషన్ వేయించాడు. సిఎస్ఐ చర్చి సంఘస్థులు ఈ ఘటనతో ఆహాకారాలు చేస్తూ చర్చి ఆవరణలో ర్యాలీ నిర్వహించారు. మాకు ప్రార్థనా మందిరం లేక రోడ్డు మీద నిలబడి ప్రార్థన చేసుకునే దుస్థితి కల్పించింది దయాల రాజేశ్వరరావు అని, మాకు తగు న్యాయం చేయాలని నిరసన ఆందోళన చేపట్టారు. దీంతో చర్చి సంఘస్థులు, అధికారులు, నాయకులు తమ గోడు వినిపించుకొని తమకు ప్రార్థనా మందిరంలోకి అనుమతినిచ్చి సహాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
నమస్కారం. మేము ఇది 1980లోనే మేము ఒక చర్చిని దయాల జక్రే గారు స్థలం మాకు డొనేట్ చేస్తే ఒక చర్చిని కట్టుకున్నామండి. ఇది పాతకాలంలో ఒక చర్చి ఉండేది ఇక్కడ. అయితే అది మేము మళ్ళీ ఏం చేసామనంటే ఇక్కడ మాలాంటి సంఘస్థులకి చిన్నపాటి ఉద్యోగాలు వస్తే మేమేం చేసామంటే ఒక మళ్ళీ కొత్త చర్చి కట్టుకోవాలని గత 15-20 సంవత్సరాల నుంచండి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బు పోగు చేసుకుని బ్యాంకులో దాచుకుని దీన్ని కొత్త చర్చి కట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. అప్పట్లో మాకేంటంటే మాకు ప్యారిష్ కమిటీలు లేకపోతే కౌన్సిల్ మెంబర్లు ఇవన్నీ మాకు తెలియదు. మాకు అన్నీ కూడా మా దయాల రాజేశ్వరరావు అన్నయ్యే అన్నీ ఆయనే చూసుకునేవాడు. చర్చి కట్టాలంటే నేనే చూసుకుంటాను రా అని మా అందరికి మీటింగ్లు పెట్టి చర్చి వాళ్ళందరికీ మీటింగ్ పెట్టి చెప్పేవాడు. చెప్పినప్పుడు మాకేం తెలుసు, మేము అందరం డబ్బులు ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత ఆయన పర్మిషన్ తీసుకున్నాడు, ఏం చేశాడో మాకు తెలియదండి. ఎందుకంటే ఎవరికి తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాలాంటి వాళ్ళు ఏంటి ఏదో దేవుడిచ్చిన ఉద్యోగాన్ని బట్టి అక్కడ దూర ప్రాంతాల్లో చేసాం, డబ్బులు ఇవ్వాలని అంటే ఇచ్చేవాళ్ళం. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే అన్నీ మా దయాల రాజేశ్వరరావు గారే చూసుకుంటారు అనే ఉద్దేశంతో వీళ్ళందరికీ తెలియదండి. అమ్మ ఎవరికైనా తెలుసా?
ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు, అన్నీ ఆయనే చూసుకుంటున్నాడు అనే ఉద్దేశంతో ఉన్నారండి. కానీ ఇవాళ ఏమైందంటే 2.5 కోట్లు పెట్టి చర్చి నిర్మాణం చేసిన తర్వాత ఏమంటున్నారంటే ఈ చర్చి పాడేయాలి, దీనికి సిఆర్డీఏ పర్మిషన్ లేదని కొత్తగా పెట్టారు. అది ఎవరు పెట్టారు? మళ్ళీ ఆయన బామర్దే, రాజేశ్వరరావు గారు బామర్దే.
3 వంతుల పని ఆయనే చేశాడు.
300 పని ఎరా ఆగాగాగు ఈ ఊళ్ళో ఉన్నారు.
ఆయనే
ఎంత పని ఆయన చేశాడరా చెప్పు, ఈయన చెప్పు, ఈడు చెప్తాడు.
70% పైన ఆయన చేశాడండి.
70% పైన ఆయనే చేసి డెడికేషన్ పెట్టేశాడంటండి. మాకెవరికి చెప్పలా, డెడికేషన్ పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత అదేంటి అన్నయ్య ఎట్లా పెట్టావనంటే ఆ తర్వాత చేసుకోవచ్చులే అని గొడవలు జరిగినాయి, అయిపోయింది. సరికి దీనికి సిఆర్డిఏ పర్మిషన్ లేవంటున్నారండి. సిఆర్డిఏ పర్మిషన్ లేవంటే మాకు ఎవరికి తెలియదు యాక్చువల్గా. ఇప్పుడు ఏమైందంటే ప్యారిష్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారంట. వాళ్ళు ఏంటంటే దాంట్లో ఎస్సీలు, మాలాంటి ఎస్సీలు ఈ చర్చికి మేమందరం డొనేట్ చేసాం. నేనైతేనండి ఆ చర్చికి 17 లక్షలు ఇచ్చా. ఎందుకనంటే నేను బ్యాంకులో లోన్లు పెట్టి అన్నీ చేసి ఇచ్చా. అయితే మాలాంటి ఎస్సీలు బోల్డు మంది ఉన్నారు ఇక్కడ. ఎస్సీలు చర్చిలోకి రాకూడదంట, ఎస్సీలు చర్చిలోకి రాకూడదని చెప్పి చేశారు. అయినా కానీ మేము ఏంటంటే ఈ ఊళ్ళో పుట్టిన వాళ్ళం కాబట్టి ఇప్పుడు ఎందుకో మరి మాకున్న ప్రేమను బట్టి మేమేంటంటే ఎస్సీలుగా ఉన్నా కానీ దానికి డొనేట్ చేసాము.
బయటకు లాగేసాం, బయటకు పంపి
ఎవరికైనా చేసుకోవచ్చు కదా, కానీ వాళ్ళ ఎస్సీలు ఏం చేయకూడదని చెప్పి ఇవన్నీ పెట్టారు. కాబట్టి మాకు ఇవన్నీ కూడా సిఆర్డీ పర్మిషన్లో తెలియదండి. 15 సంవత్సరాల క్రితం ఆయనే మొత్తం పర్మిషన్ తీసుకున్నాడని మేము అనుకున్నాము, కానీ అది జరగలేదని ఇప్పుడు తెలిసింది, మాకు తెలియదు. దయచేసి ఇదంతా కూడా అందరూ ప్రజలు
ఈ పని ఆపేసి ఇల్లు కడుతున్నారు.
అది కాదు. ఇదేంటంటే దయచేసి ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించి మా చర్చిలోకి మేము వెళ్ళి ప్రార్థన చేసుకుంటానికి దయచేసి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం.
నేను చెప్తాను.
ఇది ఒక్కటే మా యొక్క విన్నపం.
ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే చర్చి డిమాలిష్ చేయమని మాకు నోటీస్ వచ్చింది. ఈ టాపిక్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే 2006లో రేవంత్ అంటే ఇప్పుడు దిలీప్ కుమార్ అయ్యగారు ఉన్నప్పటి నుంచి చర్చి కొత్త చర్చి కట్టాలని చెప్పి ఆయనే అంటే పలానా వ్యక్తి దయాల రాజేశ్వరరావు గారే ఒక టాపిక్ లేపారు. మనకి చర్చి పాతబడిపోయింది, మనకు సరిపోవట్లేదు, కొత్త చర్చి కట్టాలని చెప్పి ఆయన టాపిక్ లేపారు. అప్పటి నుంచి 2006 నుంచి ఫండ్ పోగేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు గ్రామంలో ఎవరు తోచుంటే అంత ఫండ్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అప్పుడు జరుగుతూ ఉంది ఇదే జరుగుతూ ఉండగా చర్చ్ కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పి పాత చర్చి పడేసింది ఆయనే. అది కాక కొత్త చర్చికి శంకుస్థాపన కూడా చేయించింది ఆయన, ఆయన భార్య గారు చేయించారు, తండ్రి గారిని పిలిపించి చర్చి మళ్ళీ శంకుస్థాపన చేయించి ఆయన చేయించాడు. మరి సిఆర్డీ అప్రూవల్ ఇప్పుడు కంప్లైంట్ పెట్టిన ఆయన, అప్పుడు మరి సిఆర్డబ్ల్యూ అప్పుడు ఆయన తెలియలేదా, ఆయన కనపడలేదా, మరి నాకైతే అర్థం అవ్వట్లేదు. ఆయనకి అప్పుడు తెలియలేదు కదా, స్టార్ట్ చేయించి మొత్తం ఆయన మాకు ఎవరు చెప్పలేదు కూడాను. తండ్రి గారిని పిలిపించి సడన్గా శంకుస్థాపన చేయించారు. చర్చి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నవంబర్ డిసెంబర్ వరకు కూడా 70% పని ఆయనే పూర్తి చేయించాక సడన్గా ఊర వాళ్ళకి ఏంటంటే అనుమానం వచ్చింది ఏంటంటే 2 కోట్లు దాటిపోయింది, డబ్బులు 2 కోట్లు దాటిపోయింది, కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వలేదు, ఇంకా ఎక్కడ కరెంటు పవర్ సప్లై రాలేదు, దానికి సంబంధించి చాలా వరకు రాలేదు, కాంపౌండ్ వాళ్ళు రాలేదు. అప్పటికి 2 కోట్లు దాటిపోయింది. అప్పటికి ఆయన ఇప్పుడు ప్రతి వారం చర్చిలో అందరూ గుప్పులు విప్పడం గుప్పులు విప్పడం చెప్తున్నాడు. అప్పటికి ఎవరు తోచినంతా వాళ్ళు విప్పారు, కానీ సంఘానికి డౌట్ వచ్చింది, ఏంటి పరిస్థితి అంటే ఇంకా ఏమని అంటున్నారు ఏంటని సంఘానికి డౌట్ వస్తే పూర్వం నుంచి ఇచ్చిన డబ్బులు ఏమైపోతున్నాయి అంటే కేవలం ఆయన వాళ్ళ అబ్బాయి గారు వచ్చిన డబ్బులు బ్యాగ్లు వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. సంఘానికి కూడా దయాళ రాజేశ్వర గారు వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి రాజీవ్ కాంత్ ఆయన జేబుల్లో బ్యాగ్లు వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. సంఘానికి ఊరిని లెక్క చెప్పేవాళ్ళు. దానికి ఒక ప్రొసీజర్ అనేది నాకు తెలిసి ప్రొసీజర్ అనేది లేదు.
ఇప్పుడు మీరు ర్యాలీ చేయడానికి కారణం అని చెప్పండి.
ఈ ర్యాలీ చేయడం కండి ఇంత చేసింది ఫస్ట్ 70% వర్క్ మొత్తం పూర్తి చేసింది ఆయన, దగ్గరుండి చేపించింది ఆయన. అలాంటి వ్యక్తి వాళ్ళ చర్చ్ కన్స్ట్రక్షన్ మేము చేయించుకున్నాం, ఎందుకంటే ఆయన మీద మేము కమిటీ చేయించుకున్నాం. ఇప్పుడు ఇట్లా పలానా కన్స్ట్రక్షన్లో ఫ్రాడ్ జరిగిందని మేము కమిటీ చేయించుకున్నాం. కమిటీ ఏం చేసిందంటే ఆ ఫ్రాడ్ తెలిసే వరకు కూడా ఆయన పక్కన పెట్టింది. పక్కన పెట్టాక వేరే వేరే కౌన్సిల్ మేము ఎన్నుకుని మేము చర్చికి ఆ కౌన్సిల్ ఎన్నుకున్నాక మేము చర్చ్ కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకుని మేము వాళ్ళ ఓపెనింగ్ పెట్టుకుంటే దాన్ని ఆపడానికి అక్కడ నోటీస్ పంపించారు. దయాల రాజేశ్వర గారు బామతి డొప్పల జయప్రకాష్ గారు అనుకుంటాను తెలిసి, ఆయన డొప్పల జయప్రకాష్ మాస్టర్ గారు ఆయనతో నోటీస్ పంపించారు. మరి 70% పని పూర్తి చేసిన ఆయనే మాకు నోటీసులు పంపిస్తే మొత్తం ఆయన చేశాడని కూడా మేము అనుకున్నామండి. దానికి చర్చి సిఆర్డీ అప్పుడు ఉంటుందో మాకు తెలియదు, ఎక్కడ
జరుపుకుంటానికి మాకు అవకాశం కల్పించండి. సిఆర్డిఏ నుంచి 14/2/24 నోటీస్ వచ్చిందంటండి, 23న వస్తే ఆ నోటీస్ కూడా ఆయనే అందుకున్నాడంటండి.
మాకు ఎవరి మీద వ్యక్తిగత దోషం లేదు, మాకు కూడా
అసలు ఎవరికి తెలియదండి.
మాకు తెలియదండి అది కూడా.
ఇవాళ ఏంటంటే సిఆర్డిఏ ఆల్రెడీ నోటీస్ ఇచ్చింది, ఇవాళ మా నోటీస్కి ఎవరు స్పందించలేదు, ఇవాళ దాన్ని కోల్దోస్తామని చెప్తుంటే అది ఎంత బాధాకరం అండి. 2.5 కోట్లతో ఒక చర్చిని కోల్దోయచ్చా చెప్పండి? ఏమండి, మన ఆరాధన చేసుకునే చర్చిని కోల్దోయచ్చా చెప్పండి? ఎవరు ఇప్పుడు ఆయన వాళ్ళు నోటీసులు ఇచ్చి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఆడవాళ్ళందరూ చూడండి ఎంతమంది ఎండలో ఇవాళ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏడుపండి. అందరూ ఎందుకు ప్రభువా మమ్మల్ని ఇలా చేసామని ప్రతి ఒక్కళ్ళు ఏడుస్తున్నారు. దయచేసి మా ఇదేంటంటే మా చర్చి ఓపెన్ చేయాలి, ప్రార్థన చేసుకుంటానికి స్థలం లేదండి మాకు.
మేము దాంట్లో ఆరాధన చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలి.
ఇప్పుడు ప్రార్థన చేసుకున్న స్థలం లేదు. మేము ఇవాళ రేపటి నుంచి ఈ రోడ్డు మీద ఎండలో చేసుకోవాల్సిందే. మాకు ఏది న్యాయం జరగకపోతే రోడ్డు మీద ఎండలోనే చేసుకుంటాం.
30 సంవత్సరాలు మట్టి ఇక్కడే ఉంటున్నామండి మేము. మరి ఈ రోజున మేము ఇలా చేసుకోవటానికి దయాల రాజేశ్వరరావు గారు ఇలా చేశారన్నమాట. అతనికి అన్నీ తెలుసు. ఫస్ట్ మూడొంతుల పని ఆయనే పూర్తి చేశాడు. సిఆర్డి వాళ్ళకి ఏం చేయాలో అనేది ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. తెలిసి కూడా చేయకోకుండా ఇలా ఉంచి ఈ రోజున ఇలా పిటిషన్ వాళ్ళ బామర్దే ఆయన కానుమోలు కాలేజీలో ఈ సివిక్స్ లెక్చరర్, ఈరోజు రిటైర్మెంట్ అనమాట. ఆయన రిటైర్మెంట్ హోదాలో ఉన్నాడు. ఆయన అసలు ఈ ఊరికి అల్లుడు మాత్రమే. ఆయన ఏనాడు చర్చికి రాడు. రాకోకుండా రాజేశ్వర గారు పక్కన నుంచి నిలబడి తన బామ్మర్తో ఇలా చేయించాడు. వాళ్ళిద్దరు హస్తాలు పూనుకుని ఇలా చేశారనమాట. మరి మాకు న్యాయం జరగాలి. మేము ఇలాంటి ఎండలో ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మరి ఇదంతా ఎందుకు చేశాడు? ఆయన తెలిసే కావాలని చేశాడని మేమందరం అనుకుంటున్నాము. మరి మీరు చర్చి ఓపెన్ అవ్వాలి, మేము చర్చిలో ఆరాధన చేసుకోవాలి.
చర్చి ఓపెన్ అవ్వాలి.
ఇంత ఖర్చు పెట్టి మేము కష్టపడి చాలామంది కూలి పనులు చేసుకునే వాళ్ళం ఉండవు. మా కష్టానికి మాకు వచ్చిన దాంట్లో మేము దేవునికి గుడి కట్టుకోవాలని ఇచ్చాము మేము. మరి దీన్ని మీరు ఎలా సర్దుబాటు చేసి ఎలా నిర్ణయం తీర్మానం ఇస్తారని మాకు న్యాయం జరగాలని మిమ్మల్ని అందరూ అనుకుంటున్నాం.
స్టార్ కే ప్రైమ్ న్యూస్ పై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.